దమయంతికి రెండోసారి స్వయంవరం అని ఆహ్వానం రావడంతో ఆ స్వయంవరానికి ఋతుపర్ణ మహారాజుతో పాటు నలమహారాజు కూడా బాహుకుడనే పేరుతో రథసారథిగా వెళ్ళాడు. అసలు దమయంతి రెండోసారి స్వయంవరానికి ఎందుకు సిద్ధమైంది అన్న ఆలోచనలు నలమహారాజును ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అలా విదర్భ రాజ్యానికి చేరుకున్న ఋతుపర్ణ మహారాజును దమయంతి తండ్రి అయిన భీమరాజు సాదరంగా ఆహ్వానిస్తాడు. కానీ అక్కడ స్వయంవరానికి సంబంధించిన ఎలాంటి ఏర్పాట్లు ఉండవు. ఇంత అకస్మాత్తుగా విదర్భకు రావడానికి గల కారణం ఏంటని ఋతుపర్ణ మహారాజుని అడుగుతాడు. అప్పటికే అక్కడ స్వయంవర విశేషాలేం లేకపోవడంతో మీకు నమస్కరించడానికి వచ్చానని చెప్తాడు. కానీ భీమరాజుకి మాత్రం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అంత దూరం నుంచి కేవలం నమస్కరించడానికి ఇంత దూరం రావడమా అని. అయితే అసలు నిజంగానే దమయంతి రెండో పెళ్లి చేసుకుంటుందా? ఒకవేళ నలుడిని రప్పించడానికే ఈ పథకం అయితే నలమహారాజు ఋతుపర్ణ మహారాజు దగ్గర ఉన్నాడన్న విషయం దమయంతికి ఎలా తెలిసింది? అసలు స్వయంవరాన్ని ఎవరు ప్రకటించారు అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక ఫస్ట్ వీడియో చూడకపోతే ముందు వెళ్ళి అది చూడండి, ఆ తర్వాత ఇది చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలా కష్టాలు పడ్డ తర్వాత దమయంతి తన తండ్రి రాజ్యానికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత నలమహారాజు ఎక్కడున్నాడో వెతికించడానికి దమయంతి తండ్రి కొంతమంది బ్రాహ్మణులని అన్ని దిక్కులకి పంపిస్తాడు. అలా పంపిన బ్రాహ్మణులకి దమయంతి కొన్ని మాటలు చెప్పి వెళ్ళిన ప్రతి చోట కూడా ఆ మాటలను చెప్పమంటుంది. అవేంటంటే, నీ భార్య నిద్రిస్తున్న సమయంలో అడవిలో వదిలేసి సగం చీర చింపుకొని వెళ్ళిపోయావు. ఆ సగం చీరతోనే శరీరాన్ని కప్పుకొని అత్యంత దుఃఖంతో నీకోసమే నిరీక్షిస్తుంది. ఇలా కొన్ని మాటలు చెప్పి ఆ మాటలకి ఎవరైనా సమాధానం ఇస్తే ఆ వ్యక్తి ఎవరో వచ్చి తనకి చెప్పమని అంటుంది. అలాగే ఆ వ్యక్తికి మీ గురించి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకుండా చూసుకోమని చెప్పి ఆ బ్రాహ్మణులను పంపిస్తుంది. అలా ఋతుపర్ణ మహారాజు దగ్గర పర్ణాదుడు అనే బ్రాహ్మణుడు ఈ మాటల్ని చెప్పినప్పుడు మహారాజు నుంచి ఎలాంటి స్పందన ఉండదు. కానీ బాహుకుడు మాత్రం ఆ బ్రాహ్మణుని పక్కకి తీసుకెళ్లి దమయంతి క్షేమ సమాచారాలని అడిగి తెలుసుకుని బాధపడతాడు. కానీ తానే నలమహారాజునని మాత్రం చెప్పడు. ఈ విషయాన్నంతా పర్ణాదుడు దమయంతికి తెలియజేస్తాడు. అతను ఋతుపర్ణ మహారాజు ఆస్థానంలో రథసారథిగా ఉన్నాడు. భోజనం తయారు చేయడంలో కూడా నేర్పరి. కానీ అతను చూడటానికి మాత్రం నలమహారాజులాగా లేడని, వికృత రూపంతో పొట్టి చేతులు కలిగి ఉన్నాడని చెప్తాడు. ఈ మాట విన్న దమయంతే నలమహారాజును రప్పించడానికి స్వయంవరం అనే పథకాన్ని పన్నుతుంది. ఈ స్వయంవరం విషయం తన తండ్రికి మాత్రం తెలియనివ్వద్దని తల్లిని కోరుకుంటుంది. అందుకే ఋతుపర్ణ మహారాజు వచ్చినప్పుడు భీమరాజు ఆలోచనలో పడతాడు, కారణం లేకుండా ఈ సమయంలో ఎందుకు వచ్చాడా అని. అయితే నలుడి రథఘోషకి భవనాల మీద ఉన్న నెమళ్ళు, ఏనుగులు, గుర్రాలు కూడా విని ఉత్సాహంతో తలలు పైకెత్తి గీంకారాలు మొదలుపెట్టాయి. అంత దూరం నుంచి కేవలం ఒక్క రోజులోనే విదర్భకు రాగలిగాడంటే అది ఖచ్చితంగా నలమహారాజు అయి ఉంటాడని దమయంతి సంతోషంలో మునిగిపోయింది. అక్కడంతా వెతికినప్పటికీ నలుడు కనిపించకపోవడంతో బాహుకుడే నలుడా అన్న ఆలోచనలో కనిపెట్టడానికి కేశిని అనే చెలికత్తెను పంపిస్తుంది. అయితే ఆమె నలుడి దగ్గరికి వెళ్ళి కనుక్కునే సంభాషణలో ఇంతకుముందు బ్రాహ్మణుడు చెప్పిన మాటల్నే ఈమె కూడా మాట్లాడుతుంది. దమయంతి అడవిలో పడ్డ కష్టాలన్నీ వినగానే నలుడి కళ్ళు చెమ్మగిల్లాయి. ఈ విషయాన్ని కేశిని వెళ్ళి దమయంతికి తెలియజేస్తుంది. అతడే నలమహారాజు అన్న అనుమానం దమయంతికి మరింత పెరుగుతుంది. మరోసారి తన చెలికత్తెని పంపించి ఈసారి ఏం మాట్లాడకుండా పక్కనే ఉండి అతను చేసే పనులన్నీ గమనించమని చెప్తుంది. అతను చేసే పనిలో ప్రత్యేకత ఉంటుంది, సరిగ్గా గమనించు, అతను పట్టు పట్టినా సరే నీరు నిప్పును మాత్రం ఇవ్వద్దని చెప్తుంది. అలా మళ్ళీ నలమహారాజు దగ్గరికి వెళ్ళిన కేశిని అక్కడ కొన్ని విశేషాలను చూసి ఆశ్చర్యపోయింది. నలమహారాజు పొట్టిగా ఉన్న ద్వారం దగ్గర ఎప్పుడు తలవంచడు. దాన్ని చూసినప్పుడు అదే నలుడికి సరిపోయేట్టు పైకి లేస్తుంది. అలాగే వంట చేయడానికి, మాంసం కడగడానికి కుండల వైపు చూడగానే అవన్నీ కూడా నీటితో నిండిపోతున్నాయి. కొంచెం గడ్డి తీసుకొని దాన్ని సూర్యుడి వైపు చూపించగానే అది నిప్పు రాజుకుంటుంది. ఆ మంటని ఇతడు ముట్టుకున్నా సరే చేతులు మాత్రం కాలట్లేదు. ఈ విషయాలను కూడా చెలికత్తె దమయంతికి తెలియజేసింది. ఇక ఆఖరిసారిగా నలుడొండిన మాంసాన్ని తీసుకురమ్మని పంపించింది. ఆ మాంసాన్ని తినగానే నలమహారాజు తప్ప లోకంలో మరెవ్వరూ కూడా ఇంత రుచికరంగా వండరు, ఇతను ఖచ్చితంగా నలమహారాజే. కానీ అతని స్థితిని, రూపాన్ని తలుచుకొని చాలా బాధపడి వెక్కి వెక్కి ఏడ్చింది. అక్కడి నుంచి వెళ్ళి ముఖాన్ని కడుక్కొని తన పిల్లలిద్దరినీ తీసుకొని బాహుకుడి ముందుంచమని తన చెలికత్తెకి చెప్తుంది. పిల్లల్ని చూడగానే కౌగిలించుకొని తన తొడల మీద కూర్చోపెట్టుకున్నాడు నలమహారాజు. వాళ్ళని చూసేసరికి దుఃఖం ఆపుకోలేక గట్టిగా ఏడ్చేశాడు. కానీ తానే నలమహారాజు అని తెలుస్తుందని మళ్ళీ ముఖం సాధారణంగా పెట్టి, నా పిల్లలు కూడా ఇలాగే ఉంటారు, అందుకే చూడగానే కన్నీళ్ళు పెట్టుకున్నానని చెప్తాడు. ఇదంతా చెలికత్తె ద్వారా విన్న దమయంతి తన తల్లితో ఈ విధంగా అంటుంది. బాహుకుడే నలుడై ఉంటాడన్న అనుమానంతో అన్ని రకాలుగా పరీక్షించాను. కేవలం రూపం గురించే సందేహం కలుగుతుంది. నేనే స్వయంగా అతని దగ్గరికి వెళ్ళి విషయం తేల్చుకుంటాను, లేకపోతే నలమహారాజునే మందిరంలోకి ప్రవేశపెట్టండి అని అడుగుతుంది. దమయంతి కోరిక మేరకు నలుణ్ణి మందిరంలోకి ప్రవేశపెడతారు. నలుణ్ణి చూసిన దమయంతి తన బాధను ఆపుకోలేక అతనితోనే నిజం చెప్పించాలన్న ఉద్దేశంతో తన్ని వదిలేసి వెళ్ళినప్పటి నుంచి అడవిలో పడ్డ కష్టాలన్నింటినీ చెప్తుంది. ప్రత్యక్షంగా వచ్చిన దేవతలను కూడా వదిలిపెట్టి నలున్నే వరించాను కదా, అయినా సరే నన్ను వదిలేసి వెళ్ళాలన్న ఆలోచన ఎలా వచ్చింది? అగ్నిసాక్షిగా దేవతలందరి ముందు పాణిగ్రహణం చేసి జీవితాంతం నీతోనే ఉంటానని పలికాడు కదా, మరి ఒంటరిని చేసి ఎందుకు వెళ్ళిపోయాడు? ఇలా ప్రశ్నిస్తూ ఉన్న సమయంలో ఎంత ఆపుకుందామనుకున్నా నలమహారాజుకి దుఃఖం ఆగలేదు. దమయంతి వైపు చూస్తూ ఈ విధంగా అన్నాడు. నా రాజ్యం పోయింది, నిన్ను విడిచిపెట్టాలన్నది నేను కావాలని చేసింది కాదు. కలిపురుషుడు నాలో ఉండి ఈ పనులన్నీ చేయించాడు. నా ప్రయత్నం, తపస్సు వల్ల ఇప్పుడు కలిపురుషుడు నా నుంచి తొలగిపోయాడు. ఇప్పుడు కూడా కేవలం నీకోసమే నేను ఇక్కడికి వచ్చానని చెప్తాడు. దమయంతి కూడా స్వయంవరం అంతా నాటకమని, కేవలం నిన్ను రప్పించడానికే ఈ పథకాన్ని పన్నానని చెప్తుంది. అప్పుడు నలమహారాజు వస్త్రాన్ని కప్పుకొని నాగరాజును స్మరించి తన పూర్వరూపాన్ని తిరిగి పొందుతాడు.
తిరిగి తన భర్తను చూసిన దమయంతి నలుని గట్టిగా కౌగిలించుకొని తన బాధంతా తీరిపోయేలా ఏడుస్తుంది. తర్వాత నలమహారాజు ఋతుపర్ణ మహారాజుకి అశ్వహృదయ విద్యను నేర్పించి అతని దగ్గర నుంచి అక్షహృదయాన్ని నేర్చుకుంటాడు. విదర్భలో ఒక నెల రోజులు గడిపి తిరిగి పుష్కరుడి దగ్గరికి వెళ్ళి జూదమాడటానికి సిద్ధమవుతాడు. అప్పుడు పుష్కరుడు శత్రువులతో జూదమాడటం కంటే నిన్ను జయించి ఈసారి దమయంతిని కూడా పొందుతాను, నా మనసులో ఎప్పుడు తన ఆలోచనలే కదులుతున్నాయని అంటాడు. ఈ మాటలు విన్న నలమహారాజుకి పుష్కరుణ్ణి నరికేయాలన్నంత కోపం వచ్చింది. కానీ కోపాన్ని ఆపుకుని జూదమాడడానికి సిద్ధమవుతాడు. మొదటి పందెంలోనే పుష్కరుడు ఘోరంగా ఓడిపోయి నలమహారాజు తన సంపదనంతా తిరిగి పొందుతాడు. అయినప్పటికీ కూడా పుష్కరుణ్ణి క్షమించి అతనికి సంపదలో కొంత భాగాన్ని ఇచ్చి వదిలేస్తాడు. తిరిగి తన రాజ్యాన్ని పొంది అత్యంత శోభాయమానంగా ప్రజలందరినీ ఆనందపెట్టేలా పాలన సాగించాడు. నలమహారాజు జూదంలో ఓడి కేవలం ఒంటరిగానే అన్ని కష్టాలు అనుభవించాడు. కానీ ధర్మరాజా, నీకు నీతో పాటు నీ భార్య, తమ్ముళ్ళు, బ్రాహ్మణోత్తములు కూడా ఉన్నారు. అలాంటప్పుడు దుఃఖం ఎందుకని బృహదశ్వ మహర్షి చెప్తాడు. అక్షహృదయ విద్యను కూడా ధర్మరాజుకు ఉపదేశించి అక్కడి నుంచి విరమిస్తాడు. మన పురాణాలు, ఇతిహాసాల గురించి అథెంటిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.